హాయ్ ఫ్రెండ్స్, అసలు ఈ వీడియో తీయడానికి కారణం ఏమిటంటే, నిన్నైతే మేము టౌన్కి అయితే వెళ్ళాము. టౌన్కి వెళ్తే అక్కడ ఏమంటే బ్రిడ్జ్ దగ్గర పోతానే ఉన్నాము. నేను, అమ్మ, పాప, అబ్బాయిని ఎత్తుకొని నేను పోతా ఉన్నాను. అక్కడ పోతా ఉండే కలికి ఒక తాత ఏం చేశాడంటే, ఆ తాత కాలు లేదు, ఒక కాలు లేదు. ఇంకా మామూలుగా తెలిసిందే కదా, చూసే వాళ్ళు ఎవరు ఉండరు కదా వాళ్ళని, అందుకనేసి అని చెప్పేసి ఆ తాత భిక్షాటన చేస్తున్నాడు. ఏదో ఒక రూపాయి ఇవ్వమని చెప్పేసి అందరినీ అడుగుతూ ఉన్నాడు అనమాట. వీలైతే నీకు నచ్చితే ఎవరైనా సరే నచ్చితే సహాయం చేయండి, నచ్చకపోతే మాత్రము మీ పాటికి మీరు వెళ్ళిపోండి. అంతేకాని వాళ్ళని అవహేళన చేసేది, వెక్కిరించేది, వాళ్ళని చూసి నవ్వేది తప్పు కదా అది. అసలు నాకు ఆ విషయము చూసిన మొదలుకొని చాలా చాలా బాధ అనిపిస్తూ ఉంది. అందువల్ల మీతో షేర్ చేసుకుందామనేసి అనుకొని నేను ఇప్పుడు చెప్తా ఉన్నాను. నేను వీడియో అయితే తీస్తున్నాను. నేను పోతున్నాను, బ్రిడ్జి దగ్గర పోతానే ఉన్నాము. ఒక తాత అయితే, అమ్మా ఈ మాత్రం నాకు కావాలమ్మా, ఇవ్వండి అమ్మా ఉంటే భిక్షమనేసి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారనమాట. అడుగుతూ ఉండే కాడికి మేమేమంటే ఏదో నా చేతిలో కలిగింది టెన్ రూపీస్ అయితే ఇస్తాం, దానికి మించి అయితే మన దగ్గర లేదు కదా, ఏదో ఇచ్చిన కాడికి సహాయం మనంతో సహాయం ఇద్దామనేసి అనుకోని టెన్ రూపీస్ అయితే నేను ఇచ్చాను. వాళ్ళు ముగ్గురు పిల్లలు ఏమంటే మగపిల్లలు గమ్మున సైలెంట్గా ఉండకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా, వాళ్ళు ఆ తాత వెళ్ళి నాన్న రూపాయి ఉంటే ఈయన అనేసి అడుగుతూ ఉంటే అప్పుడు ఈ పిల్లలు, ఏ పోరా ముసలోడా మాకు ఏడ నుంచి వస్తుంది వాళ్ళు అన్నారంటే, ఏ నీకేం పంగా పట్టలేదా ముసలోడా, సంపాదించుకోలేవా నువ్వు అనేసి అనుకొని ఆ తాతని తిట్టరాని తిట్టి మాట్లాడారంటే చిన్నంగా తిట్టలేదు, ఆ విధంగా అడిగారు. తాత ఏమీ మాట్లాడలేకుండా ఏమీ అనలేకుండా తాత సైలెంట్గా తలకా దించుకొని వెళ్ళిపోయారు. తప్పు కదండి. ఆ తాతకి ఏమన్నా కాళ్ళు ఏమన్నా ఉంటే అవునులే అనుకోవచ్చు, తాత కాళ్ళు కూడా లేవు, ఒక కాళ్ళు లేదు కదా, లేకపోతే ఎక్కడన్నా ఒక దగ్గర వెళ్ళేసన్నా సంపాదన చేసుకొని సంపాదించుకుంటాడు. అట్లన్నా ముప్పై ఇరవై సంవత్సరాలు ఉన్నా అవునులే అబ్బా పసిపిల్ల అంటే చిన్న ఏజే కదా, సంపాదించుకుంటే లేదన్నా ఒక దగ్గర కూలి పని చేసుకోవచ్చు అనేసి అనుకోవచ్చు. ఆయనకు ఏజ్ అయిపోయినది కదా, అసలు అసలు ఆ విధంగా అనొచ్చా? ఈ పిల్లలు చదువుకుంటున్నారండి, చదువుకున్నా కూడా లోక జ్ఞానం లేకుండా ఎట్లండి ఆ చదువు? దేనికండి చదువు, దేనికండి చెప్పండి? నిన్నటి నుండి నాకు కానీ నేను అడిగేశాను వాళ్ళని, నాన్న మీ పాటికి మీకు సహ కుదిరితే వీలైతే సహాయం చేయండి, అంతేగాని మీరు హేళన చేసి ఆ తాత నా విధంగా మాట్లాడారు, చాలా తప్పు కదా నాన్న అనేసి అని చెప్పే కలికి వాళ్ళు ఏమంటే గమ్మున ఏమీ మాట్లాడలే, గమ్మున వెళ్ళిపోయారు. అందుకని చెప్తున్నాను నేను, ఎవరైనా సరే వాళ్ళకి పరిస్థితి లేనప్పుడు వచ్చి అడుగుతారే కానీ ఎవరైనా వచ్చి చేతులతో వచ్చి భిక్షాటన చేసుకోవాలంటే ఎవరికైనా నామోచి కదా. అది ఆలోచన చేసుకొని బతకండి ఎవరైనా కూడా సరే. నాకు అనిపించింది చెప్పాలనేసి అనుకున్నాను. మానవత్వం అనేది ఉండాలండి మనిషికి. ఏదో నువ్వేం కోట్లేం ఏం అవసరం లేదు, మనమే మధ్య తరగతి కుటుంబాలు ఆ విధంగా ఉంది. మన చేతిలో కలిగింది మనకు తోచినంత పది రూపాయల్లో ఒక రూపాయి అన్నా ఇస్తే అంత పోయేదేం లేదు కదా. సారీ ఫ్రెండ్స్, నేను ఈ మాటలతో ఏమన్నా ఇదనేసినంటే నాకు బాధ అనిపించింది చెప్పాలనేసి అనుకున్నాను.
అంతే ఫ్రెండ్స్. ఒకసారి ఎదుటి మనిషిని అనేటప్పుడు మన గురించి మనం ఆలోచన చేసి ఇది మంచి చెడు అనేసి అనుకుని ఆలోచన చేసి ఆ మాట మాట్లాడండి ప్లీజ్ అండి, ఎవరైనా కూడా సరే.